హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనం కొండా సురేఖపై టీఆర్ఎస్ నేతలు ట్రోలింగ్ చేస్తూ వచ్చిన వ్యాఖ్యలకు గాను కొండా సురేఖ చాలా ఘాటుగా స్పందించి వ్యాఖ్యలైతే చేశారు.
సమంత విడిపోవడానికి కారణం కేటీఆరే. ఎందుకంటే ఎన్నిక ఎన్ కన్వెన్షన్ హాల్ని కూలగొట్టొద్దు అని అంటే సమంతను నా దగ్గరికి పంపాలి అని చెప్పి ఆయన డిమాండ్ చేశాడు. సమంత గారిని వెళ్ళమని చెప్పి నాగార్జున వాళ్ళు ఫోర్స్ చేశారు. సమంత నేను వెళ్ళను అనింది. వెళ్ళను అంటే వాళ్ళు చెప్తే వింటే విను, లేకపోతే వెళ్ళిపోండి, డైవర్స్ ఇచ్చారు.
అదే విషయాన్ని నాగార్జున గారు సమంతకు చెప్పడంతో సమంత ఒప్పుకోకపోవటం వల్లే ఆమెపై తీవ్ర ఒత్తిడి తీసుకొచ్చి ఇంట్లో నుంచి పంపించారని కొండా సురేఖ వ్యాఖ్యలు చేయడం, అంతేకాకుండా సినీ ఇండస్ట్రీలో కొంతమంది హీరోయిన్స్కి డ్రగ్స్ అలవాటు చేసి వారిని లైంగికంగా వాడుకోవడం వల్లే వారు సినీ ఇండస్ట్రీని వదిలి మ్యారేజ్ చేసుకుని వెళ్ళిపోయారని, అలా చాలామంది సెలబ్రిటీ జీవితాలతో కేటీఆర్ ఆడుకున్నారని కొండా సురేఖ బహిరంగంగా చెప్పడంతో ఇప్పుడు ఈ వార్త సోషల్ మీడియాని షేక్ చేస్తుందనే చెప్పాలి. అసలు కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు నిజమేనా? కేటీఆర్కి కొండా సురేఖకు మధ్య గొడవలకు కారణం ఏంటి? అసలు రాజకీయ గొడవల్లోకి సెలబ్రిటీస్ యొక్క వ్యక్తిగత విషయాలు లాగడం ఎంతవరకు కరెక్ట్? ఆమె చేసిన వ్యాఖ్యలకు పలువురు సెలబ్రిటీస్ ఏ విధంగా స్పందించారు అంటే నమ్మలేని నిజాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. దమ్మా సురేఖ అలియాస్ కొండా సురేఖ, ఈమె నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్న వరంగల్లోని ఊకల్లో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు. ఈమె తండ్రి చంద్రమౌళి, తల్లి రాధ. కొండా సురేఖ గారికి ఇద్దరు అక్కలు, ఒక చెల్లి, ఒక తమ్ముడు కూడా ఉన్నారు. ఈమె తండ్రి ఆర్అండ్బి డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ ఇంజనీర్గా పనిచేసేవారు. తల్లి హౌస్ వైఫ్. ఈమె స్కూలింగ్ మొత్తం ఊకల్లోనే జరిగింది. ఇంటర్మీడియట్ హన్మకొండలో పూర్తి చేశారు. ఆ తర్వాత నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో హైదరాబాద్లో బీకామ్ డిగ్రీ కంప్లీట్ చేశారు. అలా బహదూర్ డిగ్రీ కాలేజీలో ఆమె డిగ్రీ చేసే టైంలో కొండా మురళి గారు బీఏ చదివారు. అప్పుడే వీరిద్దరి మధ్య పరిచయం ఏర్పడి అది కాస్త ప్రేమగా మారింది. ముందు కొండా మురళి గారే సురేఖ గారికి ప్రపోజ్ చేశారు. ఆమె ఓకే చెప్పడంతో నాలుగు సంవత్సరాలు గాఢంగా ప్రేమించుకొని పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకోవాలని భావించారు. అందుకు కొండా మురళి గారి ఇంట్లో ఒప్పుకున్నారు. కానీ సురేఖ ఇంట్లో ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అని నో చెప్పడంతో కొండా మురళి ఆ విషయం తెలిసి మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వారం రోజుల్లో మేమిద్దరం మ్యారేజ్ చేసుకోబోతున్నాం అని గట్టిగా చెప్పి అన్నట్టుగానే నైన్టీన్ ఎయిటీ సెవెన్లో తిరుపతిలో పెద్దలను ఎదిరించి మ్యారేజ్ చేసుకున్నారు. మ్యారేజ్ అయిన తర్వాత వంచనగిరి సర్పంచ్గా గెలవడంతో ఆయన రాజకీయాలకి బీజం పడింది. ఆ తర్వాత వీరిద్దరికి నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో సుస్మిత అనే కూతురు జన్మించింది. స్వతహాగా కొండా మురళి నక్సలైట్లు సపోర్ట్ చేయడంతో అతనికి శత్రువులు ఎక్కువగానే ఉండేవారు. దాంతో ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉండి సురేఖను రాజకీయాల్లోకి దింపి ఆమెకు వెనక నుండి నడిపించేవారు. అలా నైన్టీన్ నైన్టీ ఫైవ్లో మండల పరిషత్ ప్రెసిడెంట్గా నిలబెట్టారు. అక్కడ ఆమె గెలవడంతో సురేఖ గారి రాజకీయాలకి బీజం పడిందని చెప్పాలి. ఇది ఇలా ఉండగా ఒకప్పుడు కొండా మురళి గారు, ఎర్రబెల్లి దయాకర్ గారు వీరిద్దరు ఫ్రెండ్స్గా ఉండేవారు. ఇద్దరు కలిసి సెటిల్మెంట్స్ చేస్తూ ఉండేవారు.
కొండా మురళి గారు రాజకీయ పరంగా కాంగ్రెస్ పార్టీలో చేరడంతో అది తట్టుకోలేని దయాకర్ ఈయన టీడీపీ అభ్యర్థి కావడంతో వీరిద్దరి మధ్య గొడవలు స్టార్ట్ అయ్యాయి. దాంతో ఎర్రబెల్లి దయాకర్ కొండా మురళి మీద కొన్ని తప్పుడు కేసులు పెట్టి జైలుకు పంపించిన వారు ఎంతో ధైర్యంగా ఎదుర్కొన్నారు. అది చూసిన వైఎస్ఆర్ గారు కొండా మురళి గారికి ఎమ్మెల్యేగా టికెట్ ఇవ్వాలని నైన్టీన్ నైన్టీ ఫైవ్లో భావించారు.
కొండ
కానీ అతని మీద ఎక్కువ కేసులు ఉండటంతో కొండా సురేఖ గారిని కాంగ్రెస్ పార్టీ తరపున ఎమ్మెల్యేగా నిలబెట్టారు. అక్కడ ఐదు వందల డెబ్బై ఓట్ల మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలిచారు. కానీ ఆ టైంలో టీడీపీ గవర్నమెంట్ అధికారంలో ఉండటంతో మరలా ఎర్రబెల్లి దయాకర్ గారు మురళిని టార్గెట్ చేస్తూ ఎంతో ఇబ్బంది పెట్టడం జరిగింది. ఆ తర్వాత సురేఖ కాంగ్రెస్ పార్టీలో మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలవడంతో మినిస్టర్ పదవిని కూడా ఇచ్చారు. అలా వీరి రాజకీయ జీవితం చాలా బాగుంది అనుకునే టైంకి వైఎస్ఆర్ మరణించడం, ఆ తర్వాత ప్రత్యేక తెలంగాణ ఏర్పడటంతో కొండా సురేఖ గారు తెలంగాణ పార్టీ అయిన బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యి రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుపొందారు. అలా ఎమ్మెల్యేగా బీఆర్ఎస్కి ఎనలేని సేవలు చేసినప్పటికీ కూడా రెండు వేల పద్దెనిమిదిలో ఆ పార్టీ తరపున టికెట్ ఇవ్వకపోవడంతో ఆమె కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. అలా కొండా సురేఖ బీఆర్ఎస్ పార్టీకి ఎమ్మెల్యేగా ఎనలేని సేవలు చేసినప్పటికీ పార్టీ చిన్నచూపు చూడడంతో, అంతేకాకుండా ఒకరి మీద ఒకరు మాటల యుద్ధం పెరగటం, ఆమె ఫోటోని ట్రోల్ చేస్తూ అనుచిత వ్యాఖ్యలు చేయడం, అది సహించని కొండా సురేఖ మీడియా ముందుకొచ్చి బహిర్గతంగా కేటీఆర్ గురించి విమర్శిస్తూ ఆయన అధికారంలో ఉన్న టైంలో సెలబ్రిటీస్ ఫొటోస్ ట్యాంపరింగ్ చేశారని, నటి సమంత నాగచైతన్య విడిపోవడానికి కూడా కారణం కేటీఆర్ గారేనని, హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్ సినిమాలు మానేసి పెళ్లి చేసుకొని ఇండస్ట్రీని వదిలి వెళ్ళిపోవడానికి కారణం కూడా కేటీఆర్ అని చెప్పడంతో ఒక్కసారిగా ఇటు రాజకీయాల్లోనూ అటు సినీ ఇండస్ట్రీలోనూ రచ్చ మొదలైంది. అలా కొండా సురేఖ స్టేట్మెంట్ ఇవ్వగానే మొదట నాగార్జున గారు స్పందించి, రాజకీయాల్లో మీ ప్రత్యర్థులను విమర్శించాలి అంటే రాజకీయాలకు సంబంధం లేని సినిమా వాళ్ళను లాగకండి, మా వ్యక్తిగత విషయాలను విమర్శించడం సరికాదు, మీరు చెప్పిన వ్యాఖ్యలు ఎటువంటి వాస్తవం లేదని ఈ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని నాగార్జున గారు తన ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. అలాగే కేటీఆర్ గారు కూడా ఈ వ్యాఖ్యలకు లీగల్ నోటీసులు పంపించారు. ఇది నా పరువుకి భంగం కలిగించేలాగా ఉన్నాయని, ఈమె చెప్పిన మాటలో వాస్తవం లేదని వెంటనే బహిరంగంగా క్షమాపణ చెప్పాలని కోరారు. వీరిద్దరితో పాటు సమంత గారు కూడా స్పందిస్తూ, నాకు విడాకులు అనేవి నా వ్యక్తిగతం, నాకు చైతన్యకు పరస్పర అంగీకారంతోనే జరిగాయని, నా వ్యక్తిగత విషయాలు రాజకీయాల్లో తీసుకురావడం సరికాదని తెలిపారు. అలాగే ఎమ్మెల్యే రోజా గారు కూడా కొండా సురేఖ వ్యాఖ్యలపై స్పందిస్తూ, మనకి ఎంత బాధ ఉన్నప్పటికీ ఒక లేడీ అయ్యుండి మరొక లేడీపై అలా వ్యాఖ్యలు చేయడం సరికాదని మండిపడ్డారు.
మాజీ
ఏది ఏమైనప్పటికీ కొండా సురేఖ గారు అలా ఒక సెలబ్రిటీ గురించి మాట్లాడడం తప్పే. రాజకీయాల్లో కేటీఆర్కి ఆమె గొడవలు ఉంటే వారిద్దరే పరిష్కరించుకోవాలి, కానీ ఇలా రాజకీయాలకు ఏమాత్రం సంబంధం లేని అక్కినేని ఫ్యామిలీ గురించి, సమంత గురించి బహిర్గతంగా ఇలా ప్రకటించడం సరికాదు. ఈ విషయం గురించి కొండా సురేఖను నిందిస్తూ చాలామంది సెలబ్రిటీస్ జూనియర్ ఎన్టీఆర్, నాని, అఖిల్ ఇలా చాలామంది స్పందించి కొండా సురేఖ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని కోరారు. అంతేకాకుండా సమంత, నాగ చైతన్య సైతం తన ఇన్స్టాగ్రామ్ వేదికగా మా విడాకులు మా వ్యక్తిగతం, మేమిద్దరం పరస్పర అంగీకారంతోనే విడిపోయాం తప్ప ఎటువంటి రాజకీయ నాయకుల జోక్యం లేదని వెల్లడించారు.
నటి.
ఇదిలా ఉండగా సమంత నాగ చైతన్య విడాకుల గురించి బహిర్గతంగా ఆమె చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటారా లేదా, కేటీఆర్ గారికి బహిర్గతంగా క్షమాపణ చెప్తారా లేదా తెలుసుకోవాలి అంటే కొంత సమయం వేచి చూడాల్సిందే. ఇది ఫ్రెండ్స్ సంగతి. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని భావిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. దానితో పాటు ఇలా కొండా సురేఖ గారు బహిరంగంగా సమంత నాగ చైతన్య విడాకుల విషయాన్ని చెప్పడం ఎంతవరకు కరెక్టు, ఈ విషయం మీద మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. Thanks for watching.